శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సుల్ని అందజేస్తూ ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి అంశం poli swargam అనేటటువంటిది. Poli swargam అంటే ఏమిటి అంటే మనకి karthika masam యొక్క సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని మనకు అందించేటటువంటి రోజునే మనం పోలి స్వర్గంగా చెప్తాం. Poli swargam అనేటటువంటిది మనకి ఈ సంవత్సరం డిసెంబర్ 2వ తారీఖున సోమవారం రోజున రాబోతున్నది. ఇది చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఆ రోజున అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఏ విధంగా దీన్ని ఆచరించాలి, దీనివల్ల మనకు వచ్చే ఫలితాలు ఏమిటి, అలాగే poli swargam రోజు చెప్పుకునేటటువంటి కథని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. Poli swargam అనేటటువంటిది karthika masam చిట్ట చివరన మార్గశిర మాసం మొట్టమొదటి రోజున మార్గశిర మాసంలో వచ్చేటటువంటి పాడ్యమి రోజున వస్తున్నది. ఈసారి మనకి అమావాస్య సుమారుగా మధ్యాహ్నం 10 గంటల వరకు కూడా ఉండడం వల్ల ఆదివారం రోజున poli swargam జరపడానికి వీల్లేదు. మనకి సోమవారం రోజున డిసెంబర్ 2వ తారీఖు మాత్రమే మనకి పోలీస్ వర్గానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఆ రోజున మనం ఈ విధానాన్ని ఎలా చేయాలి అంటే, మనము మన ఇంటి తులసి కోట దగ్గర ఈ కార్యక్రమాన్ని చేయవలసి ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో ఈ సంప్రదాయం ఉన్నది, కొన్ని రాష్ట్రాల్లో లేదు. ఇది చేసినంత మాత్రాన నష్టము లేదు, చేయలేనంత మాత్రాన మనకి వచ్చినటువంటి ఇబ్బంది లేదు. కానీ వ్రతాన్ని ఎవరైతే నెల రోజుల పాటు దీపాన్ని పెట్టడం, అలాగే karthika masam నెల రోజుల పాటు తలస్నానములు చేయడం, కార్తీక మాసంలో ఉదయం పూట ఉపవాసం ఉండి సాయంత్రం పూట భోజనం చేసే సంప్రదాయం నక్తం అంటారు, దాన్ని చేసే విధానం, karthika masam నెల రోజుల పాటు కూడా దేవాలయానికి వెళ్ళే లక్షణం, ఇలాంటి ఈ నెల రోజులకి సంబంధించినటువంటి నియమాలు ఎవరైతే పాటించారో, ఎవరెవరు ఈ వ్రతాన్ని చేశారో వాళ్ళందరికీ ఫలితాన్ని ఇచ్చేటటువంటి రోజు కాబట్టి అందరూ తప్పకుండా ఆచరించవలసినటువంటి విధానం. ఎలా చేయాలి అంటే, ముందు మన తులసి కోట దగ్గర ఎదురుకుండా ఉన్నటువంటి చోట కొంత ఆవు పేడతో అలికి శుద్ధి చేసుకోమని చెప్పారు. అయితే మనందరం సిటీలో ఉంటున్నాం, మనకి ఆవు పేడ ఎక్కడ దొరుకుతుంది, ఆవు పేడతో అలికే అవకాశం ఎక్కడుంది అనే ప్రశ్న మనకి వెంటనే కలుగుతుంది. కాబట్టి మనకి ఆవు పేడ దొరకకపోయినా కూడా మనకి పిడకలు దొరుకుతున్నాయి, ఎక్కడ కావాలంటే అక్కడ. ఇప్పుడు మనకి పూజా స్టోర్లో ఒక పిడకని తెచ్చుకొని నానబెట్టుకుంటే చక్కగా అది పేడ రూపంలో తయారవుతుంది. ఆ నీళ్లు కొంచెం చిలకరించి శుద్ధి చేసినా కూడా మనకి ఆవు పేడతో అలికిన ఫలితం వస్తుంది. చక్కటి వరిపిండి, బియ్యపిండితో చక్కనైనటువంటి ముగ్గుని దాని మీద పద్మం ముగ్గు వేసుకోవాలి. శంఖము, అలాగే చక్రము, శ్రీకృష్ణుడి యొక్క పాదాలు, అలాగే స్వస్తిక్ మార్కు, వీటిని ముగ్గులుగా ఏర్పాటు చేసుకొని చక్కగా ఆ ముగ్గుల మీద మరి ఆ ముందు తులసి కోటకి పూజ చేయాలి. తులసి కోటకి పూజ చేసే క్రమంలో అమ్మవారిని చక్కగా గంధంతో అలంకరించి, ఆ తర్వాత పసుపు, కుంకుమ, పూలు, అక్షతలు అమ్మవారికి సమర్పించి, అవకాశం ఉన్నవాళ్ళు వచ్చిన వాళ్ళు తులసీదేవి యొక్క స్తోత్రాన్ని చదువుకోవడం, తులసీదేవి యొక్క అష్టోత్తరాన్ని చదువుకోవడం చేయవచ్చు. లేని వాళ్ళు నమస్కారం చేసినా కూడా అమ్మవారు అనుగ్రహిస్తారు. నా సౌభాగ్యాన్ని చల్లగా చూడమ్మా అనే కోరికతో ఆడవాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలి. ఆ తర్వాత కాస్త అగరబత్తీలు చూపించడం, బెల్లం ముక్క కానీ పటికి బెల్లం, పంచదార ఏదైనా నివేదన చేయవచ్చు అమ్మవారికి. ఆ తర్వాత కర్పూర నీరాజనంతో మనకి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం పూర్తవుతుంది. ఇప్పుడు మనం ఏదైనా ఒక విష్ణుమూర్తి సంబంధమైనటువంటి అష్టోత్తరాన్ని కానీ స్తోత్రమును కానీ చదువుకోవాలట. ఎందుకని అంటే ఇదంతా దామోదర ప్రీతిగా జరిగేది. karthika masam అంతా ఎవరు అధిష్టాన దేవత అంటే దామోదరుడు. దామోదరుడు ఎవరు? విష్ణుమూర్తి. కాబట్టి ఆ విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి యొక్క మాసం karthika masam. ఆ వ్రత సాఫల్యం కలగాలి కాబట్టి దామోదర అష్టకం ఉన్నది, దామోదర స్తోత్రం ఉన్నది, దామోదర అనేకమైనటువంటి ఉన్నాయి దామోదరుడి మీద. కాబట్టి అటువంటిది ఏదైనా ఒక స్తోత్రం చదువుకోండి, గోవింద నామాలు చదువుకోండి, ఏదైనా ఒక విష్ణు సంబంధమైన స్తోత్రాన్ని చదువుకొని అప్పుడు ఈ యొక్క పోలి దీపాన్ని వెలిగించాలట. ఈ poli swargam అనేటటువంటి దీపాన్ని మనకి సుమారుగా 33 ఒత్తులు దీపాలని వెలిగించాలి. ఈ రోజున మనకి ఇది కూడా మనకి పూజా స్టోర్లో లభ్యమవుతున్నది. 33 గుంటలు కలిగినటువంటి ఇత్తడి దీపం మనకి చక్కగా దొరుకుతున్నది. ఒకవేళ అలా కాకపోతే ఏదైనా ఒక పళ్ళెల్లో అయినా కుంభవత్తులు 33 ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఏమండి ఇప్పుడు మేము ఇత్తడిది కొనలేకపోయాం, దానివల్ల మేము ఈ పూజ చెయ్యలేమేమో అనే అంశం మీద మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఏదైనా మామూలు పళ్ళెం తీసుకొని 33 దీపములు పెట్టి కూడా ఈ యొక్క దీపాన్ని, పోలి దీపాన్ని చక్కగా చేయవచ్చు. చక్కగా 33 దీపాలు వెలిగించుకున్న తర్వాత చేతిలో అక్షతలు పట్టుకొని ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి యొక్క ఈ కథని శ్రద్ధగా వినాలి. ఇక్కడ నేను 33 దీపాలు అనే సంఖ్య ఎందుకండి అనే ప్రశ్న వస్తుంది. ఎవరు ఆడవాళ్ళకి కూడా నెలసరి అనేటటువంటి ఇబ్బంది కలుగుతుంది. నెలసరి ఇబ్బందిలో ఉన్నప్పుడు మనం కొన్ని రోజుల మధ్యలో దీపాలను పెట్టలేకపోతాం. అలాగే సంవత్సరం మొత్తంలో కూడా మనం చూసినట్లయితే 12 నెలలకు గాను మనకు వచ్చేటటువంటి ఇబ్బందుల ద్వారా వచ్చే ఈ దోషాన్ని తొలగించుకోవడానికి, అలాగే కార్తీక మాసంలో ఉండేటటువంటి 30 రోజులకి 30 ఒత్తులు, అలాగే 3 ఒత్తుల్ని ప్రత్యేకంగా వేయమన్నారు. అవి బ్రహ్మ విష్ణు శివాత్మకం అని చెప్పారు. అంతేకాకుండా మనకి 33 కోట్ల మంది దేవతలు అని అంటూ ఉంటారు. ఈ 33 కోట్ల మంది దేవతలకి ప్రతీకగా కూడా మనం ఇక్కడ 33 ఒత్తుల్ని వెలిగిస్తామన్నమాట. ఇవి వెలిగించిన తర్వాత అక్షతలు చక్కగా చేతిలో పట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి కథ చాలా శ్రద్ధగా వింటే మీకు ఈ poli swargam తాలూకు ఫలం మీకు లభిస్తుంది. ఒకానొక గ్రామంలో ఒక చాకలి ఆమె ఉండేదిట.
ఆవిడకి కొన్ని చోట్ల నలుగురు అని ఉన్నది, కొన్ని చోట్ల ఐదుగురు అని ఉన్నది. సరే, కొంతమంది కోడళ్ళు ఉన్నారు అని అనుకుందాం. ఆవిడ వాళ్ళల్లో ఒక కోడలు అంటే అత్తగారికి కోడలికి పడదు. ఆ సందర్భం చేత మిగతా కోడళ్ళందరినీ ప్రతిరోజు తెల్లవారుజామునే ఆ నదికి వెళ్ళడం, స్నానం చేయడం, దీపాలు వెలిగించుకోవడం, పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ పడని కోడలు ఉన్నదో ఆవిడకి మాత్రం ఏ రకమైన పూజా వస్తువు అందకుండా, ఆవిడ ఏ రకంగానూ పూజ చెయ్యకుండా వీళ్ళందరూ తగిన ఏర్పాట్లు చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. ఆవిడ పాపం ప్రతిరోజు కూడా భగవంతుడి యందు అత్యంత భక్తి కలిగి ఉన్నది. పాపం ఉపవాసం ఉంటున్నది, ఇంట్లో ఉన్న నూతి దగ్గరే స్నానం చేస్తోంది, రోజు దండం పెట్టుకుంటోంది. కానీ ఆవిడకి దీపం వెలిగించడానికి ఏ రకమైన సాధనాలు కూడా వాళ్ళు ఇంట్లో ఉంచేవాళ్ళు కాదు. కానీ మరి ఎట్లా చెయ్యాలి అని ఆ పాపం ఆవిడ నెల రోజులు కూడా రోజు భక్తిగా స్నానం మాత్రమే ఆచరించిందిట. తర్వాత ఇక రేపు అంటే మనకి Poli Swargam రోజున ఇక ఇవాళతో మన karthika masam అయిపోయింది, ఇవాళ చేసే దీపాలతో మనం నీళ్ళల్లో వదిలిపెట్టేస్తే ఇంతటితో కార్తీక మాసం వ్రతం పూర్తయిపోతుంది అని అనుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతున్నారట. అప్పుడు ఆవిడకి మనస్సులో అనిపించిందిట, అయ్యో ఇవాళన్నా నేను దీపం పెట్టుకుంటే నెల రోజుల తాలూకు ఫలితం పొందగలుగుతున్నాను కదా అని. వెంటనే ఆవిడ ఏం చేసిందంటే, పూర్వకాలం వాళ్ళు ఒక స్తంభానికి కవ్వం కట్టి మజ్జిగని చిలికేవారు అనమాట. ఆ మజ్జిగ తీయగా ఆ కవ్వానికి ఉన్నటువంటి యొక్క వెన్న ఏదైతే ఉందో అదంతా కూడా తీసి ఒక చిన్న కప్పులో పెట్టుకొని, మరి ఒత్తి తయారు చేయాలి. ఒత్తి ఎక్కడ అవకాశం ఉంటుంది? మనలాగా పూజా స్టోర్లు ఒత్తులు బయట దొరికే అవకాశం లేదు. ఇంట్లోనే ఆడవాళ్ళు చేత్తో చేసుకునేవారు. మరి ఉన్న ఒత్తులన్నీ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు, ఇంట్లో ఒత్తులు కూడా లేవు. మరి ఆవిడ ఏం చేసిందంటే చెట్ల కింద వెతకడం మొదలు పెడితే ఒక పత్తి చెట్టు కింద ఒక చిన్న పత్తి కాయ కనపడిందట. ఆ పత్తి కాయను తీసుకొచ్చి చక్కగా ఒత్తిని తయారు చేసి ఆ 33 ఒత్తుల్ని కూడా అమ్మాయి ఏర్పాటు చేసుకొని కొద్దిగా ఆ వెన్నతో తడపడం వల్ల అవి దీపాలుగా వెలిగాయి. వెలిగినటువంటి తర్వాత దామోదరుడికి, తులసీదేవికి, అలాగే పరమేశ్వరుడికి కూడా నమస్కారం చేసుకొని ఆ దీపముల దగ్గరే ఆవిడ యొక్క భక్తి స్తోత్రములు, పంచాక్షరి మంత్రములు అన్నీ కూడా చక్కగా నమస్కారం చేసుకున్నదట. ఎప్పుడైతే అలా నమస్కారం చేసుకున్నదో ఆవిడ వెంటనే దేవతల దగ్గర నుంచి పుష్పక విమానం వచ్చిందట. ఆవిడ ఆ పుష్పక విమానాన్ని ఎక్కి సశరీరంగా స్వర్గానికి వెళ్ళిపోవడం మొదలుపెట్టిందట. వెళ్ళిపోయేసరికి అందరూ ఆశ్చర్యపోతున్నారట, ఏమిటి ఆవిడ స్వర్గానికి వెళ్ళిపోతోంది, స్వర్గానికి వెళ్ళిపోతోంది అని చెప్పని. అంటే ఆవిడ పేరు పూలమ్మ అన్నమాట. ఆ పూలమ్మ స్వర్గానికి వెళ్ళిపోతోంది, పూలమ్మ స్వర్గానికి వెళ్ళిపోతోంది అనే మాట అనుకుంటూ ఉన్నారు. నది దగ్గర చూసేసరికి నది దగ్గర ఈ కోడళ్ళు అంటే మిగతా నలుగురు కోడళ్ళతో ఉన్నటువంటి అత్తగారు కూడా పూలమ్మ స్వర్గానికి వెళ్ళిపోతుంది అనే అరుపులు వినేసరికి పైనుంచి ఆవిడ స్వర్గానికి వెళ్ళిపోతుంది. కానీ ఆవిడకు ఒక సందేహం వచ్చింది, ఇదేంటి మేము నెల రోజుల పాటు దీపాలు వెలిగించింది, నదీ స్నానాలు చేసింది మేము కదా, మరి పూలమ్మ స్వర్గానికి వెళ్ళడం ఏమిటి అని చెప్పనంటే, కాదు కాదు, మీరందరూ వచ్చి చేస్తున్నారు, కానీ డాంభికం కోసం చేస్తున్నారు. మీరందరూ కూడా ఇవాళ రేపు మనకి అలవాటు ఏమిటంటే, ఏ చిన్న పూజ చేసినా ఏ చిన్న కార్యక్రమం చేసినా ముందర దాన్ని స్టేటస్లో పెట్టాలి, దాన్ని ఎంతమంది చూశారు అని తెలుసుకోవాలి. దీనివల్లనే మనకి పూజా తాలూకు ఫలం మనం అందరికీ పంచేశాము అని అర్థం అన్నమాట. అంటే ఉదాహరణకి మనం ఒక కిలో పులిహోర మన దగ్గర ఉందనుకోండి, మనం తింటే మనకు పూర్తిగా కడుపు నిండుతుంది. అదే మనం 10 మందిని పిలిచి మనం తినడం మొదలు పెడితే చాలా కొద్దిగా వస్తుంది. 100 మంది తినడం మొదలు పెడితే చేతిలోకి వస్తుంది. ఇంకా ఎక్కువ మందిని పిలిస్తే అసలు కనపడదు. అట్లాగే పూజ తాలూకు ఫలం కూడా మన స్టేటస్ల్లో పెట్టినా వాటిల్లో పెట్టినా ఏదో మన జ్ఞాపకం కోసం ఒక ఫోటో ఉంచుకోవడం వేరు. ఇవి వెలిగిస్తున్నప్పుడు ఒకసారి ఫోటో, అక్షతలు వేస్తున్నప్పుడు ఒకసారి ఫోటో, ఇలా రకరకాలుగా మనం మన పూజల్ని వ్యాప్తి చేయడం వల్ల అసలు పూజాధికముల తాలూకు ఫలితాన్నే మనం పూర్తిగా పొందలేకపోతున్నాం. ఈ మాట అందరూ తెలుసుకోవాలని చెప్తున్నాం తప్ప ఎవరిని విమర్శించే ఉద్దేశ్యం కాదు. కనుక అందరూ చక్కగా ఆ పోలీస్ స్వర్గానికి ఆవిడ వెళ్ళిపోతుంటే ఈ కోడళ్ళందరూ వెళ్ళి ఆవిడ కాళ్ళు పట్టుకున్నారట, మేము కూడా స్వర్గానికి వెళ్ళిపోతామని. కానీ ఆ కాళ్ళు ఎంతసేపు పట్టుకొని ఉండగలుగుతారు? వెంటనే వాళ్ళందరూ కింద పడ్డారట. అప్పుడు వాళ్ళందరూ భగవంతుడిని ప్రార్థన చేస్తే, పూజ చెయ్యడం ఎంత గొప్పదో పూజ చేసేటటువంటి వాళ్ళకి సహకరించడం కూడా అంత గొప్పది. మీరు ఆవిడ భక్తి కలిగినటువంటి ఆవిడని ఇంట్లో పెట్టి మీరందరూ వెళ్ళి పూజ చేయడం ఏదైతే ఉందో అది మీ తాలూకు ఉన్నటువంటి పాపం. కనుక మీరు దాని ఫలితాన్ని కూడా అనుభవిస్తారు. అందువలన పూజ చేయడమే కాదు, పూజ చేసే వాళ్ళకి సహకరిస్తూ కూడా ఉండాలి. కనుక అందుకనే ఇదివరకు అందరూ గుళ్ళోకి వెళ్ళి దీపాలు ఎందుకు పెట్టేవారంటే, గుళ్ళో అందరూ కలుసుకోవాలి, చక్కగా ఒకరినొకరు సహకరించుకోవాలి, అందరూ ఒకచోట దీపాలు పెట్టాలి, మన పాపములన్నీ ఒకచోట పోవాలి అనే దృష్టితో ఇదివరకు ఆ దీపాలు పెట్టేవారు. కాబట్టి ఈ పూలమ్మ స్వర్గానికి వెళ్ళింది అనే మాటనే కాలక్రమంలో మనకి poli swargam అనే మాటలోకి రూపాంతరం చెందింది. కనుక ఈ కథ విని అక్షతలు కాసిన తులసమ్మ దగ్గర వేసి కాసిన మీ తల మీద వేసుకోండి, ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇక తర్వాత చేయవలసిన పని ఏమిటంటే, మామూలుగా అరటి డొప్పలో ఇదివరకు వాళ్ళు 3 కానీ 5 కానీ ఏదైనా ఒక బేసి సంఖ్య, ఆడ్ నెంబర్లో ఉన్నటువంటి సంఖ్యతో వెళ్ళి దీపాలు వదిలిపెట్టి వచ్చేవారు. అయితే మనందరం సిటీలో ఉంటాం, మనకు ఆ అవకాశం లేదు. మరి ఏం చేయాలండి అంటే, ఇంట్లోనే ఒక జల పాత్రని ఏర్పాటు చేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షతలు, పూలతో ఆ నదులన్నింటినీ కూడా ఆవాహనం చేసుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని అక్కడికే అందరి నదుల్ని కూడా ఆవాహనం చేసి పిలుచుకొని దండం పెట్టుకొని అరటి డొప్పలో 3 కానీ 5 కానీ 7 కానీ మీకు ఎన్ని అవకాశం ఉంటే అన్ని దీపాల్ని చక్కగా అందులో వెలిగించి ఆ నీళ్ళల్లో విడిచిపెట్టి నమస్కారం చేసి ఇంటిల్లిపాది కూడా తులసి ప్రదక్షిణం చేస్తే, తులసి దగ్గర ఆత్మ ప్రదక్షిణం చేస్తే ఈ poli swargam అనేటటువంటిది పూర్తవుతుంది. భక్తులందరూ కూడా తప్పకుండా దీన్ని ఆచరించి చక్కనైనటువంటి ఫలితాలని, అలాగే karthika masam నెల రోజులు వచ్చేటటువంటి ఫలితాన్ని కూడా పొందవచ్చు అని చెప్తున్నారు ఈ కథలో. అలాగే నెల రోజులు ఒకవేళ చేయలేకపోయినా, అయ్యో మేము అది చేయలేకపోయాము అనే బాధ ఉన్నా కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి క్రమం కనుక ఆచరిస్తే తప్పకుండా మీకు ఆ నెల రోజుల ఫలితం లభిస్తుందని మనం చెప్పడం కాదు, కథలో అమ్మవారు చెప్పినటువంటి సన్నివేశం. కనుక అందరికీ మంచి ఫలితాలు వచ్చి సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.